కాంగ్రెస్ పార్టీకి బీసీలపై నిజంగా ప్రేమ లేదు అన్నారు బీజేపీ ఎంపీ Raghunandan Rao. నిజంగానే బీసీలపై ప్రేమ ఉంటే 10 మంత్రి పదవులు ఇవ్వాలంటూ సవాల్ చేశారు. ఆయన ఇంకా ఏమన్నారు ఈ డీటెయిల్స్లో చూద్దాము. ఓట్ల కోసమే బీసీ రిజర్వేషన్ల డ్రామా అంటున్నారు Raghunandan Rao. 42% బీసీ కోటాపై కాంగ్రెస్కి చిత్తశుద్ధి లేదంటున్నారు. నిజంగానే బీసీలపై అంత ప్రేమ ఉంటే కేబినెట్లో అమలు చేసి చూపించండి అంటున్నారు. ముందుగా ఓ 10 మంది బీసీలకు మంత్రి పదవులు ఇవ్వండి, స్థానిక ఎన్నికలు నిర్వహించే ఉద్దేశం కాంగ్రెస్కు లేదు, బీసీ రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం కాదు, అది బీజేపీతోనే సాధ్యం అంటున్నారు ఆయన. జనగణన కులగణన తర్వాత అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది అంటున్నారు రఘునందన్.
మీ క్యాబినెట్లో 18 మంది మంత్రుల్లో మీ లెక్క ప్రకారం 56.3% బీసీలు ఉంటే 10 మంది బీసీలకు ఇవ్వాలి కదా అన్న. అది కోర్టు ఇస్తుందో ఇయ్యదో, ఎలక్షన్స్ పెడతావో పెట్టవో నాకు తెలియదన్న. ఇది నీ చేతులు ఉంది కదా. నీ క్యాబినెట్లో నువ్వు నిజంగా రాహుల్ గాంధీ మాట వేదవాక్ అయితే, ఎవరు ఎంత ఉంటే వాళ్ళకి అంతే అయితే ఇది ఇచ్చేయరు 50%. 10 మంది మంత్రులకి రేపు బీసీలకి ఇవ్వమని చెప్పుర్రి క్యాబినెట్లో. గది ఇవ్వకుండా ఇదంతా లొలిపెట్టి రేపు సర్పంచ్ ఇత్తా, ఎంపీటీసీ ఇత్తా, మా మహేష్ అన్న కూడా ఏదో మాట్లాడుతున్నాడు, మేమిత్తాం మేమిత్తాం కాంగ్రెస్ ఇత్తది. ఈయనరన్న మహేష్ కుమార్ గౌడ్ గారికి నిజంగా బీసీల మీద ప్రేమ చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ ఇప్పి క్యాబినెట్లో 10 మందికి ఇప్పించి ఇగో కాంగ్రెస్ ఇచ్చింది అని చెప్పు, అప్పుడు ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తారు.